తెలంగాణలో భారీగా ఐఏఎస్ల బదిలీలు, ఇరవై జిల్లాలకు కొత్త కలెక్టర్లు. నమస్తే. తెలంగాణలో భారీగా ఐఏఎస్ అధికారుల బదిలీలు జరిగాయి. ఇరవై మంది ఐఏఎస్లను బదిలీ చేస్తూ ప్రభుత్వం శనివారం ఉత్తర్వులు జారీ చేసింది. ఖమ్మం, కరీంనగర్, నారాయణపేట, సూర్యాపేట జిల్లాలతో సహా ఇరవై జిల్లాల్లో కలెక్టర్లు స్థానచలనం పొందారు. రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పలు జిల్లాల్లో కలెక్టర్ల బదిలీలు జరిగాయి. ఆ తరువాత లోక్సభ ఎన్నికల ప్రవర్తనా నియమావళి అమల్లోకి రావడంతో బదిలీలు నిలిచిపోయాయి. ఎన్నికలు ముగియడంతో ప్రభుత్వం పాలనాపరమైన ప్రక్షాళనలో పెద్ద ఎత్తున ఐఏఎస్ అధికారులను బదిలీ చేసింది. బదిలీ అయిన కలెక్టర్ల వివరాలు ఈ విధంగా ఉన్నాయి. ఖమ్మం ముజామిల్ ఖాన్, నాగర్ కర్నూల్ సంతోష్, భూపాలపల్లి రాహుల్ వర్మ, కరీంనగర్ అనురాగ్ జయంతి, పెద్దపల్లి కోయా శ్రీహర్ష, జగిత్యాల సత్యప్రసాద్, మంచిర్యాల కుమార్ దీపక్, మహబూబ్ నగర్ విజయేంద్ర, హనుమకొండ ప్రావీణ్య, నారాయణపేట్ సిక్తా పట్నాయక్, సిరిసిల్ల సందీప్ కుమార్ ఝా, భద్రాద్రి కొత్తగూడెం జితేష్ వి పాటిల్, వికారాబాద్ ప్రతీక్ జైన్, కామారెడ్డి ఆశిష్ సంఘ్వాన్, నల్గొండ నారాయణరెడ్డి, వనపర్తి ఆదర్శ్ సురభి, సూర్యాపేట తేజస్ నందలాల్ పవార్, వరంగల్ సత్యశారదాదేవి, ములుగు దివాకర, నిర్మల్ అభిలాష అభినవ్.